ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. సమస్యల్లో ఉన్నవాడిని దేవుడు మరింత సమస్యలోకి కూరుకుపోయేట్టు చేస్తాడు అన్నది నిజమేనా? అది ఎంతవరకు నిజమో పరిశీలిద్దాం. ఈ నాలుగు విషయాలను గమనించండి. 1. సమస్య ప్రకృతి నుండి వస్తుంది. 2. సమస్యకు మనం ప్రతిస్పందన ఇస్తాం. 3. ప్రకృతి సహకారం ఉంటేనే. 4. అనుకున్న ఫలితం వస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. మనం కూడా ప్రకృతిలో ఒక భాగమే. ఇంతకుముందు చెప్పిన నాలుగు విషయాలలో ప్రతిస్పందన ఒక్కటే మన చేతిలో ఉంటుంది. మిగతా మూడు మన చేతిలో ఉండవు. సమస్యల్లో ఉన్నవాడికి ఆందోళన, ఆదుర్ద ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రకృతి యొక్క సహకారం ఉన్నా కూడా సరి అయిన ప్రతిస్పందన అతను ఇవ్వలేక మరోసారి ఓడిపోతాడు. ఎదురైన సమస్యకు సరి అయిన ప్రతిస్పందన ఇచ్చినా ప్రకృతి సహకారం కోసం ఎదురు చూడక తప్పదు. విశ్వశక్తి అంటే దేవుడు నిర్లిప్తుడు. శాపాలు పెట్టడు, వరాలు కూడా ఇవ్వడం ఉండదు. అన్ని శక్తులు కూడా నిర్లిప్తమైనవే. నిర్లిప్తంగా ఉన్న శక్తిని భౌతిక శాస్త్రంలో స్కేలార్ అంటారు. దిశను కలిగిన శక్తిని మాత్రం వెక్టార్ అంటారు. చిత్రపటంలో చూపించిన ఆత్మ ఏ స్కేలార్ అయితే A plus B plus C అనేది వెక్టార్ అవుతుంది. పనులు చేస్తున్న మనిషిని సూచించేది A plus B plus సినే. ఈ ప్రకృతి ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే, అనుకూలించే విషయాలను వ్యతిరేకించే విషయాలను అర్థం చేసుకుని అలా అర్థం చేసుకున్న విధంగా ప్రతిస్పందిస్తే ప్రతిసారి ఫలితం మనకు వ్యతిరేకంగా రాదు. సమస్యల్లో ఇరుక్కున్న వాడి ప్రతిస్పందన రెండు రకాలుగా ఉంటుంది. 1. ప్రకృతి ధర్మాన్ని అర్థం చేసుకోక జరిగిన నష్టానికి బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది మొదటి రకం. డిప్రెషన్లో ఉన్న వ్యక్తికి విషయాలపై తీక్షణ ధ్యాస ఉండదు. అందువల్ల ఆ వ్యక్తి గ్రహించే విషయాలు సరి అయినవి అయి ఉండవు. అందువల్ల అతను తన బుద్ధితో విషయ విశ్లేషణ చేసి తీసుకునే నిర్ణయాలు తప్పుడువి అయి ఉంటాయి. అందువల్ల ప్రకృతి సహకారం ఉన్నా కూడా తప్పుడు నిర్ణయాల వల్ల మరోసారి ఓటమి తప్పదు, బాధలు తప్పవు. అతనికి తనను తాను విశ్లేషించుకునే శక్తి కూడా ఉండదు. తను చేస్తున్న తప్పులకు ఇతరులను బాధ్యుడిగా చేస్తాడు.
ఇక రెండో రకమైన ప్రతిస్పందన ఎలాంటిది అంటే, ప్రకృతి ధర్మాన్ని అర్థం చేసుకొని మరియు తన బలాన్ని మరియు బలహీనతను అర్థం చేసుకొని వస్తున్న అవకాశాలను, వాటికి అవరోధంగా నిలుస్తున్న వాటిని అర్థం చేసుకొని మరోసారి ప్రయత్నం చేయడం. అది ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ఈ పద్ధతిని మేనేజ్మెంట్ భాషలో స్వాట్ అనాలిసిస్ అంటారంటే strength, weakness, opportunities and threats, ఈ నాలుగిటిని చక్కగా అనలైజ్ చేసి నిర్ణయాలు తీసుకోవడం. ప్రాపంచిక ఆత్మ డి మీద ఆధారపడే పనిచేస్తుంది కాబట్టి డి బలమే మన బలము మరియు డి యొక్క బలహీనతే మన బలహీనత. ఆత్మబలం లేదా ఆత్మ న్యూనతాభావం లేదా ఆత్మవిశ్వాసం అనేవి డి యొక్క బలం మరియు దాని యొక్క బలహీనత మీదే ఆధారపడి ఉంటాయి. డిలో ప్రపంచం మెచ్చుకునే మంచి గుణాలు లేదా దేవతా గుణాలు ఉంటే అది బలంగా ఉన్నట్లు ఆ మనిషి గెలుస్తాడు. ఎందుకంటే ప్రపంచ సహకారం ఉంటుంది కాబట్టి. డిలో ప్రపంచం వ్యతిరేకించే చెడు కోరికలు, అవే రాక్షస గుణాలు ఉంటే అది బలహీనంగా ఉన్నట్లు ఆ మనిషి ఓడిపోతాడు. ఎందుకంటే ప్రపంచ వ్యతిరేకత ఉంటుంది కాబట్టి. ప్రాపంచిక ఆత్మ డితో ఉంటూ డిలో నుండి ఆ రెండిటిని విడదీసి బలాన్ని మాత్రమే ఉంచుకొని బలహీనతను తీసేయడం సాధ్యం కాదు. కానీ బలమైన డితో కూడిన ఏబీసీ ముందు డిలో నుండే ధ్యాన కోరికను అంటే జీని సృష్టించుకొని దాని సహాయంతో ధ్యానం చేస్తూ డి నుండి విడిపడి హెచ్లోకి వచ్చే ప్రయత్నం చేయాలి. అప్పుడే డిలోని బలహీనత నశిస్తూ, అంటే చెడు కోరికలు నశిస్తూ బలం పెరుగుతూ ఉంటే మంచి కోరికలు బలపడుతూ ఉంటాయి. అందువల్ల మొదట ప్రాపంచిక గెలుపులు కలుగుతూ చిట్ట చివరిగా డీని వదిలిన ప్రాపంచిక ఆత్మ అహంను కూడా వదిలి ప్రాథమిక మనసును కూడా చదవకుండా నిర్లిప్తంగా విశ్వశక్తి స్వరూపంగా శరీరంలో ఉండిపోతుంది. అదే సమాధి స్థితి. అందువల్ల బాధను బాధపడడానికే ఉపయోగించకుండా బాధను బాధ నుంచి బయటపడే ధ్యానానికి ప్రేరణగా తీసుకోవాలి. కాబట్టి అన్ని ప్రయత్నాలు చేసి ఓటమిని చవిచూసి డిప్రెషన్లోకి వెళ్ళిన వ్యక్తికి ధ్యానం చేయడం కంటే మించిన పరిష్కారం లేదు.